హాయ్ అండి, అరబీ దేశాల్లో చేపల ఫ్రై ఎలా చేస్తారో చూపిస్తాను, వచ్చేయండి. ఇందులో వింతేముంది అనుకుంటారేమో, నిజంగానే వింతేం లేదండి. కాకపోతే చాలామందికి వింతగా అనిపిస్తుంది కదా, చేపని చేపలంగా వేపేస్తారంట కదా అని చెప్పేసి. చేపని చేపలంగా వేపినంతరాన్ని ఏం కాదండి, ఎందుకంటే అందులో అన్నీ తీసేసి మనం ఉప్పులో ఎండబెట్టడం కోసం అని చెప్పేసి చీలుస్తాం కదా, సగానికి చీల్చి ఎండబెడతాం కదా, ఆ టైప్ చీలుస్తారన్నమాట. సరే ప్రాసెస్లోకి వెళ్దాం, వచ్చేయండి.
హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my channel life journey Padma. ఈ ఛానల్ని మీరెంతగానో ఆదరిస్తున్న మీ అందరికీ thank you అండి, thank you so much. ఈరోజు నేను చేపల వీడియో తీసుకొద్దాం అనుకుంటున్నాను. చాలామందికి మసాలాలు ఎలా కలపాలి ఏంటని తెలియదు అనమాట. మా ఇంటికాడ నుంచి చేపలు పట్టుకెళ్ళిన తర్వాత మా మేడం వాళ్ళ అమ్మాయి నాకు ఫోన్ చేసి ఏమేమి మసాలాలు వేస్తారని చెప్పేసి అడుగుతున్నారు. సో నిజంగానే తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి ఉపయోగపడుతుందని చెప్పేసి మసాలాలు ఏమేమి వేస్తాము మేము చేసే విధంలో అయితే మీకు చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మొత్తం చేపలను అయితే క్లీన్గా, మనమంటే ఇంటి దగ్గర బండకేసి తోముతాము నీట్గా, కానీ ఇక్కడ అలా ఏముండదు కాబట్టి ఇంకా ఇలా రంపం చాకులు ఉంటాయి కదా, వాటితో చాలా నీట్గా చేసేసి మొత్తం కూడా ఘాట్లు పెట్టేసుకోవాలన్నమాట. ఇక లోపలంతా క్లీన్ చేసేసి నిమ్మకాయ నీళ్ళు ఉప్పేసి కడిగేసేయండి. కడిగిన తర్వాత ఘాట్లు పెట్టేసుకోవాలి. సరే, చేపలు చేసేసిన తర్వాత ఏమేమి మసాలాలు వేయాలి, ఈరోజు చేపలు ఫ్రై ఎలా చేయాలి చూపిస్తాను, వచ్చేయండి.
ఇలా ఒక లోతుగా ఉండే బౌల్ అయితే తీసుకోండి. లోతుగా ఉండే బౌల్ అని ప్రత్యేకించి ఎందుకు చెప్పానంటే కలపడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి. ఇది వచ్చేసి ఆ చింతపండు గుజ్జు అండి, మన ప్రియా వాళ్ళ చింతపండు గుజ్జు అనమాట. ఇందులో గింజలు కానీ ఇసుక కానీ ఏమీ ఉండదు, చాలా ప్యూర్గా ఉంటుందన్నమాట. నేనైతే 4 టేబుల్ స్పూన్లు తీసుకుంటున్నాను. దీన్ని ఇక్కడ తమర్ హిందీ అంటారండి. తమర్ హిందీ అంటే చింతపండు గుజ్జు అనమాట. అందరూ వేస్తారని నేను చెప్పలేను, కానీ కొంతమంది ఎలా అంటే నిమ్మకాయ నీళ్ళతో కలిపి వేపేస్తారు. మా వాళ్ళకి ఏంటంటే చింతపండు గుజ్జు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ టైం చూసాను అనమాట. 4 టేబుల్ స్పూన్లు తీసుకున్నాను. స్పూన్ వచ్చేసి కేక్ తింటారు కదా, ఆ స్పూన్ అనమాట, మరీ పెద్దది కాదు. ఇంకా సాల్ట్ అండి, మిల్ల అంటారు. సాల్ట్ కూడా మనం చూసి వేసుకోవాలండి. అంటే మనకి ఎక్కువ చేపలు అనుకోండి ఎక్కువ మోతాదులో వేసుకుంటాం, తక్కువ చేపలు అంటే తక్కువ మోతాదులో వేసుకుంటాం కదా. అందుకని చెప్పేసి నేను చూసి వేసుకోమని చెప్తున్నాను. అంటే మాకు ఎక్కువ చేపలు కాబట్టి పెద్ద పెద్ద చేపలు ఒక 8 చేపలు ఉన్నాయి. సో క్వాంటిటీలు అన్నీ కూడా కొంచెం ఎక్కువ తీసుకుంటాం కదా. ఇది వచ్చేసి జీలకర్ర పొడి అండి. జీలకర్ర పొడిని ఇక్కడ కొమ్ముని పౌడర్ అంటారు. చాలా వీడియోల్లో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను అనమాట, కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కదా వాళ్ళ కోసం అని చెప్పేసి. ఇది వచ్చేసి కారం అండి, పిల్పిల్ హార్ అంటారు. హార్ అంటే స్పైసీ అన్నమాట. పిల్పిల్ హార్ కారం వేస్తున్నాను. మా వాళ్ళు స్పైసీగా తింటారండి. మీ వాళ్ళు తింటే సరే సరే, తినకపోతే కనుక స్కిప్ చేసేయండి. దీని బదులు పాప్రికా కారం ఉంటుంది కదా, ఆ కారం వేసేయండి. కొంచెం మిరియాల పొడి వేసాను.
మిరియాల పొడిని
పిల్పిల్ అస్వాద్ అంటారండి. ఇవి వచ్చేసి వెల్లుల్లిపాయ రేకలు ఒక 3 తీసుకున్నాను. తూమ్ అంటారు. తూమ్ ఇలా పేస్ట్ తీసేసి వేసేయాలన్నమాట. తర్వాత నిమ్మకాయ నీళ్ళు కూడా, నిమ్మకాయ నీళ్ళు అంటే ఒక 2 టేబుల్ స్పూన్లు వేసి ఉంటానండి అంతే. అలా పిండుతున్నాను కదా, తక్కువగానే వస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ చింతపండు గుజ్జు చేసాం కాబట్టి మా వాళ్ళకి నిమ్మకాయ నీళ్ళు వేయొద్దు అంటారు, వేపిన తర్వాత నిమ్మకాయ నీళ్ళు వేయమంటారు. కానీ నాకే కొంచెం టేస్ట్ కోసం అని చెప్పి కొంచెం నిమ్మకాయ నీళ్ళు, పసుపు కూడా వేయొద్దు అంటారు మేడం. నేనే పసుపు వేస్తే కొంచెం ఆ నీసు స్మెల్ అది ఏమి ఉండదు కదా అని చెప్పి నాకెందుకో లైట్గా అండి, మరి ఎక్కువ వేయకండి, అంటే మళ్ళీ చేపల పసుపుగా అంతే అనమాట.
పసుపు కాదు పసుపుగా అంతాయి. సో అందుకని చెప్పి లైట్గా అయితే వేసేయండి. ఇప్పుడు ఇది బాగా కలిపేసేయండి. ఏదైనా మిస్ అయ్యిందా? అన్నీ వేసినట్టే ఉన్నాం కదా, మరి ఎక్కువ మసాలాలు ఏమి ఉండవండి. కొంతమంది చేపల మసాలా ఉంటుంది, అది వేస్తారు. మా వాళ్ళకైతే ఏమీ ఏ అవసరం లేదు, ఆ తమర హిందీ ఉంటే చాలు, అంటే చింతపండు గుజ్జు ఉంటే చాలు అన్నమాట. చింతపండు గుజ్జు కారం ఉంటే చాలు మా మేడంకి, ఇంకేమి వెయ్యకపోయినా పర్వాలేదు అంటారు అనమాట.
ఇప్పుడు మనం చేపలు
నీట్గా చేసేసి పక్కన పెట్టేసుకున్నాం కదండి. దానికైతే ఘాట్లు పెట్టేసాము. నేనైతే పెద్ద చేప కాబట్టి 3 ఘాట్లు పెట్టాను, చిన్న చేపలు అయితే 2 ఘాట్లు పెట్టుకోండి. ఒక సైడ్ పెట్టలేదు, ఒక సైడ్ పెట్టాను. ఎందుకంటే ఒక సైడ్కి వెన్ను ఉండదు అనమాట, అంటే ముళ్ళు ఉండదు. అందుకని చెప్పేసి దానికి ఘాట్లు పెట్టవసరం లేదనమాట. మనం ఘాట్లు పెట్టేసామనుకోండి ఆయిల్లో వేసినప్పుడు విడిపోతాయి. సో ఒక సైడు ముళ్ళున్న సైడ్ అయితే ఘాట్లు పెట్టేసానండి.
ఇక
పేస్ట్ అంతా చేప అంతా పట్టేలాగా మనం రాసేయాలండి. జాగ్రత్తగా రాయండి, ముళ్ళులు ఉంటాయి కాబట్టి మళ్ళీ చేతుల్లో దిగుతాయి. ఈ చేపకైతే ముళ్ళులు లేవు, కొన్ని చేపల్లో అయితే ముళ్ళులు ఉంటాయి. అన్ని చేపలకి ఇదే ప్రాసెస్ అంటే ఒక్కొక్క చేప ఒక్కొక్క టైప్ ఉంటుందండి. కొన్నేమో ఫెరన్లో పెడతారు, కొన్నేమో వేపమంటారు, కొన్నేమో బిర్యానీ చేయమంటారు. సో చాలా రకాలు ఉంటాయి.
ఇన్ని రకాల్లో
ఈ రకాన్ని మీ వరకు తీసుకొచ్చాను, ఎందుకంటే చాలామంది కొత్తగా వచ్చే వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళకి ఏమైనా ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి అనమాట. ఇంకా మిగతా చేపలకు కూడా మసాలాలు పట్టించేద్దాం.
అన్ని చేపలకి ఇలా మసాలాలు పట్టించేసిన తర్వాత ఒక గంట అయితే పక్కన పెట్టేసుకోవాలండి. గంట కానీ అరగంట కానీ మనకుండే టైం బట్టి అనమాట. మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి.
ఇక మనం చేపలు వేపడానికి మూకుడు పెట్టినప్పుడు కాస్త హీట్ అవనివ్వండి మూకుడిని. హీట్ అయిన తర్వాత ఆయిల్ వేయండి. ఆయిల్ అయితే మనకి నార్మల్ హీట్ వచ్చిన తర్వాత, అంటే మరీ హీట్ అయిపోకుండా నార్మల్ హీట్గా ఉన్నప్పుడైతే చేపలు వేసేయాలన్నమాట. ఈ చేపలు వేసే వీడియో నేను ఆన్ చేశాను అనుకుని మర్చిపోయానండి ఆన్ చేయడం. ఇలాంటి పనులు చేస్తాను నేను ఎప్పుడు కూడా, సగం సగం పనులు చేస్తానండి, మర్చిపోతానన్నమాట. ఇప్పుడు కూడా ఫస్ట్ మాకు చేపలు అయిపోయినాయండి. నాకు వేరే వాళ్ళు ఉన్నారు కదా, అక్క వాళ్ళు, వాళ్ళు ఫ్రై చేస్తారు. నేను లోపల ఇంకా వంట చేయడం అంటే రైస్ వండడం, సలాతాలు చేయడం ఇవన్నీ చేసుకుంటాను. అన్నీ సదరడం అని చేస్తాను. కరెక్ట్గా చేపలు అయితే అక్క వేపుతుంది అనమాట. ఇంక ఇదైతే మళ్ళా ఇంకా వాళ్ళ అమ్మాయి వచ్చిందని చెప్పేసి నేను వేపడం మొదలుపెట్టాను. అమ్మాయి సరే ఈ వీడియో కలిసి వచ్చింది అనుకున్నాను కానీ మర్చిపోయాను అనమాట చేపలు వేసినప్పుడు వీడియో తీయడం. ఆన్ చేసి రెడ్ బటన్ నొక్కలేదండి, ఏమనుకోద్దు. అయితే చేపలు నేను కట్ చేశాను కదా మధ్యలోకి, అంటే 2 భాగాల కింద కట్ చేశాను కదా, అలాగే వేసేయాలన్నమాట. వేపుతున్నప్పుడు చేపను చేపలంగా వేయకుండా విడదీసి వేయాలన్నమాట, ఎందుకంటే వేగుతాయి బాగా. ఇక ఫైనలీ చేపలు అయితే వేగిపోయినాయండి. నేను మధ్య మధ్యలో చెక్ చేసుకోవాలి ఏగినాయా లేదని. మనకిలాగా మరీ నల్లగా వచ్చేయకుండా, అంటే బ్రౌన్ కలర్ నల్లగా వచ్చేయకుండా వీళ్ళకి కొంచెం పచ్చి పచ్చిగానే ఉండాలన్నమాట. అంటే చేపను అలా తింటుంటే మెత్తగానే ఉండాలి. మనకి ఎలా అంటే బిగిసిపోయి కర్రం కర్రం అనాలి, కానీ వీళ్ళకి అలా కాదండి. జస్ట్ వేసిన తర్వాత ఒక 10 నిమిషాలు కూడా వేగవన్నమాట. చూసారు కలర్ ఎలా ఉన్నాయో, జస్ట్ పైన కలర్ వస్తే సరిపోతుంది, లోపల కూడా ఉడుకుతాయిలేండి, ఏదో మాదిరిగా అన్నమాట. ఇంకా తర్వాత ఎలా అంటే నిమ్మకాయ నీళ్ళు వేసేయాలన్నమాట పైన.
చాలామంది ఈ ప్రాసెస్ ఫాలో అవుతారో లేదో తెలియదు కానీ మా వాళ్ళకి ఏంటో మరి పిచ్చి నాకు తెలియదు. వేపిన తర్వాత నిమ్మకాయ నీళ్ళు వేయాలి. చూసారా, నేను లోపల సైడ్ వేసాను, తర్వాత ఇది బయట సైడ్ అనమాట. లోపల వేసి బయట కూడా ఆ నిమ్మకాయ నీళ్ళు అయితే వేసేయాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, నిజంగానే బాగుంటుంది. కాకపోతే వేగవు కాబట్టి తినడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మనకి ఏంటంటే బాగా వేపుకుని తినడం అలవాటు కదా, ఇక్కడ కొంచెం పచ్చిగా ఉంటాయి కాబట్టి తినలేం. ఇది ఫస్ట్ అక్క వేపినప్పుడు రైస్ అనమాట. ఇవన్నీ సెట్ చేశాను, అప్పటికి మర్చిపోయాను. అరే మీకు ఈ వీడియో ఎలా తీసుకురావాలి అని ఆలోచించాను అనమాట. తర్వాత మనకు కూడా అవకాశం వచ్చింది, వేపే అవకాశం. సో ఎలా అయినా మీ వరకు వచ్చేసింది అనమాట. ఇది మా ఫుడ్ అండి. చాలామంది చేపలను ఇస్తారా అంటారు కదా, మా కోసం కూడా చేపలు ఉంటాయండి. ఈ చేపల రోజు ఎలా అంటే చాలా హడావిడి అయిపోతుందండి. చూస్తున్నారు కదా, సలాడ్లు పచ్చళ్ళు ఇలా అనమాట. 4 రకాల సలాడ్లు అయితే ఉండాలి, పచ్చళ్ళు ఉండాలి. ఏంటక్క కొంచెం కొంచెమే చేసాం, మేమైతే చాలా చేస్తాం అనుకుంటారేమో. <laughs> మాకు ఆల్రెడీ అయిపోయిన తర్వాత తీసిన తర్వాత వీడియో అండి అది. మిగతాయి కొంచెం కొంచెం బౌల్లో వేస్తాం కదా, అలా అనమాట. ఓకేనండి, ఫైనలీ ఏదో ఒకలా కష్టపడి మీ వరకు ఈ వీడియో అయితే తీసుకొచ్చేసాను. చేపల ఫ్రై వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పేసేయండి. Thanks for watching. Bye.